దానికే మళ్ళా.
కొడతా పక్కన దగ్గర కానీ చైర్మన్, వైస్ చైర్మన్.
ఏ మనకు మంచి వాళ్ళు మనం కొట్టినా
రైతు ఒక
కదా మరి
కొట్టు రైతు.
ఆడికి వచ్చినప్పుడు 10 కొబ్బరికాయలు నా చేతిలో పెట్టు, ఏ కొడతా. ఈరోజు తూంపల్లి సొసైటీ ఆధ్వర్యంలో గోప్యతాండ పీపీసీలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా రైతులు ఎవరు కూడా దళారులకు వడ్లు అమ్మి మోసపోవద్దని చెప్పేసి గిట్టుబాటు ధర, ప్రభుత్వం ప్రకటించిన గిట్టుబాటు ధరకు విక్రయించుకోవాలని కోరుతున్నాను. క్వింటాల్కు ధర వచ్చేసి 2,389 రూపాయలు ప్రభుత్వ పరంగా క్వింటాల్కు ధర నిర్ణయించడం అయింది. కావున ఎటువంటి ఏ దళారులు వచ్చినా ఎవరికి కూడా అమ్మకుండా ప్రభుత్వం పరంగా ప్రభుత్వంకు కొనుగోలు కేంద్రంకు తీసుకొచ్చి అమ్ముకోవాలని, లాభపడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.